chitravadhaకు స్వాగతం మిత్రులారా. ఈరోజు వాయిదాలోనండి మనం streedhan అంటే ఏమిటి, ఈ బంగారం మ్యాటర్ సెటిల్ చేసుకుంటూ ఉంటారు కదా భార్యాభర్తల గొడవల్లో. ఒకవేళ బంగారం అత్తగారింట్లో భర్త ఆధీనంలో ఉండిపోతే ఎలా ప్రూవ్ చేయాలి, ఎలా రికవర్ చేసుకోవాలి, కొన్ని శాంపిల్ కేసెస్ రియల్గా ప్రాక్టికల్గా రియల్ వరల్డ్లో జరిగిన కొన్ని కేసెస్లో ఎలా రికవర్ చేసుకున్నారు వాళ్ళని చెప్పి కూడా మాట్లాడుకుందాము. అసలు డెఫినేషన్ ఆఫ్ streedhan అంటే ఏంటి? You know streedhanam అని దేన్ని అంటారు మనందరికీ తెలిసిన విషయమే, రైట్? పుట్టింటి వారు, ఒక అమ్మాయికి వాళ్ళ పుట్టింటి వారు పెట్టిన ఆస్తులు, ఇచ్చిన డబ్బు కానీ పొలం కానీ బంగారం కానీ ఏదైనా, అలాగే అత్తింటి వారు పెట్టినవి, భర్త కొన్నవి కానీ అత్తమామలు కొన్నవి కానీ ఏదన్నా గిఫ్ట్గా ఇచ్చినవి కోడలికి, అదంతా కూడా streedhanమే అవుతుంది. సి దాంట్లో లాజికల్ మళ్ళీ ఈ అనవసరమైన మాటలు మాట్లాడదు ఇక్కడ, అక్కడ ఉన్న చట్టంలో ఉన్నది ఏంటో నేను చెప్తున్నా, ఓకేనా? దానికి లీగల్ ప్రొటెక్షన్ ఉంది, ఆమెకి హక్కు ఉంది దాని మీద అని చెప్పి. ఇప్పుడు ఈ streedhanam ప్రూవ్ చేయటంలో ఎవరి దగ్గర ఉంది అని ప్రూవ్ చేయటంలో బర్డెన్ ఆఫ్ ప్రూఫ్, ప్రూవ్ చేయాల్సింది ఎవరు? ఎవరైతే క్లెయిమ్ చేస్తున్నారో. అంటే ఇప్పుడు భార్య వచ్చి నా ఈ నా బంగారం నా భర్త దగ్గరే ఉంది అని చెప్పి క్లెయిమ్ చేస్తున్నారు అనుకోండి, ఆవిడే ప్రూవ్ చేయాలి. నా బంగారం నా భర్త దగ్గర ఉంది అని చెప్పి ఆవిడ ప్రూవ్ చేయాలి. అలా కాకుండా నా భార్య తన బంగారం పట్టుకుని పుట్టింటికి వెళ్ళిపోయింది అని చెప్పి హస్బెండ్ అంటున్నారు అనుకోండి, ఆయన ప్రూవ్ చేయాలి. ఎవరైతే క్లెయిమ్ వేస్తున్నారో వాళ్ళే ప్రూవ్ చేయాలండి. సింపుల్గా చెప్పాలంటే ఎవిడెన్స్ యాక్ట్ ప్రకారం చెప్పాలంటే బర్డెన్ ఆఫ్ ప్రూఫ్ ఎప్పుడూ కూడా ఎవరైతే కేసు వేస్తారో వాళ్ళ మీద ఉంటుంది, ఓకేనా? ఇప్పుడు ఇందులో ఎన్ని రకాలు ఉంటాయండి? మూడు రకాలు ఉంటాయి. ఒకటి, భార్యాభర్తలు ఇద్దరు గొడవలు అవుతాయండి, తర్వాత సంసారం సంతకెళ్తుంది. ఇలా వెళ్ళినప్పుడు భార్య దగ్గర తన తన బంగారం తన దగ్గరే ఉండిపోతుంది, దాంతో భర్తకి ఏ ప్రాబ్లం ఉండదు. సో మిగతా విషయాలు ఓకే, కానీ బంగారం తనదే కదా పట్టుకెళ్ళిపోయింది, ఓకే. ఇది హ్యాపీ పాత్, ఏ గొడవ లేదు వీళ్ళతో. ఇక రెండోది, భార్య పుట్టింటికి వెళ్తుంది, బంగారం అత్తగారింటి దగ్గర ఉండిపోతుంది, భర్త హ్యాండ్ ఓవర్లో ఉండిపోతుంది, అది అది బ్యాంకులో ఉందా ఇంట్లో ఉందా తర్వాత విషయం, బట్ వీళ్ళ దగ్గరే ఉండిపోతుంది. కేసులు మొదలైపోయాయి. ఇప్పుడు ఆ బంగారం ఎలా రికవర్ చేసుకోవాలి? ఇది point number two, case number two. Third case ఏంటి? భార్య తనతో పాటు బంగారం పట్టుకెళ్ళిపోతుంది, ఆవిడ ఆవిడ నగలన్నీ ఆవిడ దగ్గరే ఉంటాయి, కానీ బంగారం నా భర్త దగ్గర ఉండిపోయిందని చెప్పి ఫాల్స్ కేసు వేస్తారు. ఆ వేసిన కేసులోనే ఓ స్టేట్మెంట్ యాడ్ చేసేస్తారు. ఇది కేసు నెంబర్ త్రీ. ఇప్పుడు మనం ఫస్ట్ కేసులో మనం మాట్లాడాల్సింది ఏం లేదు, వాళ్ళు హ్యాపీ మంచి దంపతులు, కలిసి ఉన్నా విడిపోయినా కానీ మంచి వాళ్ళు, వాళ్ళు వాళ్ళు వాళ్ళ సంగతి వాళ్ళు చూసుకుంటారు. ఇప్పుడు మనం ఒకవేళ నీ మీ బంగారం మీ భర్త దగ్గర ఉండిపోతే ఎలా రికవర్ చేయాలని వాయిదాలో చూద్దాం. నెక్స్ట్ వాయిదాలో సెకండ్ ఆప్షన్ చూద్దాం, ఓకేనా? సో ఏం చేయాలండి మరి ఇప్పుడు? ఇది ఇది ఇప్పుడు ఏం చేయాలి? చాలా కాంప్లికేటెడ్, అరే రే చాలా కష్టం, పెద్ద కష్టం వచ్చింది అన్నట్టు. చాలా చాలా కష్టం అండి, ప్రూవ్ చేయటం చాలా కష్టం ఇది, ఓకే. ఇప్పుడు అసలు ఏం జరగచ్చు చూద్దాం. నిజంగా మీ బంగారం భర్త దగ్గర ఉండిపోయింది అనుకోండి, వాళ్ళు ఏం చేస్తారంటే ఫస్ట్ బేరాలు మొదలు పెడతారు. నీ బంగారం నీకు ఇచ్చేస్తాను, కానీ నా మీద వేసిన కేసులు తీసేయి, divorce లో మ్యూచువల్ divorce కి పేపర్స్ పైన సంతకం పెట్టు. ఓకే, అంటే వీళ్ళ ఆలోచన విధానం ఎలా ఉంటుంది? నా పుట్టింటి బంగారం, నా పుట్టింటి వాళ్ళు పెట్టిన బంగారం తిరిగి నాకు ఇవ్వడానికి మళ్ళీ కండిషన్స్ పెడుతున్నారా, నన్ను కేసులు వెనక్కి తీసుకోమంటున్నారా, నాకున్న రైట్స్ నన్ను వదిలేసుకోమని చెప్తున్నారా, ఫ్రీగా అన్నీ వదిలేసేయాలట, అతను ఫ్రీగా రెండో పెళ్లి చేసుకుని హ్యాపీగా ఉంటాడట అని కోపం మొదలవుతుంది వాళ్ళు. అలాగే కొన్నిసార్లు అండి మాట్లాడుకుంటారు, అన్నీ మాట్లాడుకుంటారు, అంతా అయిపోతుంది. ఇక ఒక మ్యూచువల్ అగ్రిమెంట్కి వచ్చే టైంకి ఆల్ ఆఫ్ ఏ సడన్ మొదలు పెడతారు, ఎవరో ఒకరు మొదలు పెడతారు. సుయ్యి అంటే నాకు అట్టు అన్నట్టు ఎవడో పైకి లేస్తాడు లేచి, మేము పలానా రోజున అప్పుడు వ్రతం జరిగినప్పుడు ఒక ఏనో ఒక అరతులం బంగారం పెట్టాం కదా, ఇలాగా దాల్చిన చెక్క పెట్టాం కదా, దాని లెక్కేది అని మొదలుకొస్తారు. మళ్ళీ మొత్తం చెడిపోద్దండి. ఓకే, వాళ్ళ నగలు వాళ్ళకి ఇచ్చేద్దామని వీళ్ళకే ఉండదు, మనది మాత్రమే ఆశిద్దామని వాళ్ళకి ఉండదు. కోరికలతో ప్రాణాలు వదిలేసి చింత చెట్టు మీద కూర్చున్నట్టు వీళ్ళు కూడా ఇలాగే కీచులాడుకుంటూనే ఉంటారండి. ఓకే, ఇంకా కొంతమంది కోర్టులో ఒప్పుకోరు, court ముందు కానీ పోలీసుల ముందు కానీ ఒప్పుకోరు, కానీ పెద్ద మనుషుల్లో settlement మధ్యలో కూర్చున్నప్పుడు అండి ఒప్పుకుంటారు. ఎస్ అంటే భర్త సైడ్ వాళ్ళు నా మా దగ్గరే ఉంది బంగారం, settlement గురించి మాట్లాడుకున్నప్పుడు అది గురించి దాని గురించి కూడా మాట్లాడుకుందాం, మీ బంగారం మీకు ఇచ్చేస్తాం, but let's talk about the settlement. వెళ్తే ప్రాబ్లం ఉండదండి, డీల్ చేసుకోవచ్చు సింపుల్గా. ఇప్పుడు ఈ భార్య ఎవరైతే ఉన్నారో, బంగారం భర్త దగ్గర ఉండిపోయిన భార్య ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఉన్న ఆప్షన్స్ ఏంటి, ఉన్న ఛాలెంజెస్ ఏంటి చూద్దాం. ఛాలెంజెస్ ఏంటి? ఫస్ట్ విషయం ఏంటి, అసలు ఫిజికల్ ఫిజికల్గా గోల్డ్ వీళ్ళ దగ్గర లేదు. That's the biggest challenge. అది మనసుని కెలికేస్తూ ఉంటుంది. ఎందుకు? అది you know భర్త దగ్గర ఉండిపోయింది, ఇన్లాస్ దగ్గర ఉండిపోయింది, వాళ్ళ మీద నేను కేసులు ఫైల్ చేస్తున్నాను, వాళ్ళు ఏం చేస్తారో దాన్ని, అది అలా ఉంచుతారా, కరిగించేస్తారా, ఇంకేదైనా వాడేస్తారా, దాని మీద ఏమైనా లోన్ తెచ్చేస్తారా, చాలా టెన్షన్స్ ఉంటాయి. అండ్ వాళ్ళ దగ్గర డాక్యుమెంటేషన్, అమ్మాయి ఈ భార్య దగ్గర డాక్యుమెంటేషన్ ఉందో లేదో దానికి సరి సరైంది, ఈ ప్రాబ్లమ్స్ అన్నీ ఉంటాయండి మీకున్న. మరి దీన్ని ఎలా రికవర్ చేసుకోవాలి, ఎలా ప్రూవ్ చేయాలి? ఏమండి, ప్రూవ్ చేయాలి అంటే ముందుగా మీరు చేయాల్సిన విషయం అసలు ఓనర్షిప్ ప్రూవ్ చేయాలి. అంటే ఆ గోల్డ్కి ఓనర్ నేనే అని చెప్పి ప్రూవ్ చేయాలి. ఏం చేయాలి దానికి? ఫస్ట్ మీరు ఒక ఇన్వెంటరీ ప్రిపేర్ చేయాలి. అంటే గోల్డ్ ఐటమ్స్ ఏంటి, ఈచ్ క్వాంటిటీ ఎంత, యావరేజ్ ఉన్నా పర్లేదు, ఎగ్జాక్ట్గా ఉండాల్సిన అవసరంలా, దాని వెయిట్ ఏంటి, లేకపోతే టైప్ ఆఫ్ ఐటమ్స్ ఏంటి అనేది ఒక ఇన్వెంటరీ ప్రిపేర్ చేయాలి పర్ఫెక్ట్గా, నిజాయితీగా. మీది ఏ గోల్డ్ ఐటమ్స్ ఉన్నాయో అవే. ఓకే, వీలైతే అది ప్రిపేర్ చేసినప్పుడు ఎవరో విట్నెస్, I mean మీకు పెట్టినప్పుడు గిఫ్ట్ చేసినప్పుడు విట్నెస్లు ఉంటారు కదా, వాళ్ళు పక్కన పెట్టుకుని ప్రిపేర్ చేయండి, ఇంకా బెటర్గా ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్, వజ్రాలు పొదిగిన అరవంకి ఒక యాభై గ్రాములు, ముత్యాలు పొగిడిన పాపడి బొట్టు ఒక ఇరవై గ్రాములు, రవ్వల వడ్డాను రెండు వందల గ్రాములు, బెల్లం జిలేబీ కేజీలా, ఇలా I mean రాస్తారు కదండి. అలా రాసి అలాగే దొంగతనం జరిగినప్పుడు లేనివి పోనివి కూడా రాసేస్తూ ఉంటారు. సర్లే ఒక పాతిక వేలు పోయినాయి అని రాయి, కనీసం పదివేలన్నా వస్తాయని. అట్లాంటి పనులు చేయకండి. ఇది మీ బంగారం, మీ హక్కు ఇది, రైట్? కరెక్ట్గా రాయండి ఉన్నది ఉన్నట్టు. రెండోది ఫోటోగ్రాఫిక్ ప్రూఫ్ అంటే చాలా చాలా ముఖ్యం. మీ వెడ్డింగ్ జరిగినప్పుడు కానీ దాంట్లో ఫొటోస్, వీడియోస్ ఉంటాయి కదా, మీరు గోల్డ్ ఆర్నమెంట్స్ అన్నీ పెట్టుకున్నప్పుడు ఫొటోస్, ఆ ఫొటోస్ అవి కలెక్ట్ చేసి పెట్టుకోండి పక్కన. ఆ తర్వాత పెళ్ళి అయిన తర్వాత ఎక్కడన్నా పెట్టుకున్నట్టయితే కనుక, బయట తీయించుకున్నట్టయితే, ఏదైనా ఫంక్షన్ జరిగినా ఫెస్టివల్ జరిగినా అక్కడ ఫొటోస్ తీయించుకున్నా అవి కానీ, లేకపోతే మీ అత్తగారింట్లో ఉన్నప్పుడు మీరు తీసుకున్న ఫొటోస్ కానీ, సెల్ఫీలు తీసుకుంటారు అలాంటి ఫొటోస్ ఏమన్నా ఉంటే అవి కానీ, ఓకే. లేకపోతే మీ పెళ్ళికి ముందు like for example grand mothers ఇచ్చిన ప్రాపర్టీ పెళ్ళికి ముందు ఉంటాయి కదా నగలు, ఎక్కడో వేరే ఫంక్షన్స్లో వేసుకుంటారు కదా, అక్కడ వేసుకున్న ఫొటోస్, అలాంటి ఫొటోస్ కూడా ఏమన్నా ఉంటే చక్కగా పెట్టుకోండి దగ్గర, చాలా హెల్ప్ అవుతుంది. అలాగే పర్చేజ్ రిసీట్స్ అంటే ఆ గోల్డ్ ఎక్కడ కొన్నారు, ఎలా కొన్నారు, ఎవరి డబ్బులతో కొన్నారు, దానికి ట్రాన్సాక్షన్కి సంబంధించిన ట్రాన్సాక్షన్స్ పోనీ ఇవ్వలేకపోయినా కనీసం రిసీట్స్ జాగ్రత్తగా దాస్తారు కదా. గోల్డ్ కొన్న పేపర్స్ ఆ రిసీట్స్ ఎక్కడో చోట పాడారు కదా, లోపల మీకు బీరువా ఉంటుంది, ఆ బీరువాలో ఎక్కడో పెడతా ఉంటారు పెద్దవాళ్ళు, అది వెతకండి, అవి తీయండి బయటికి, ఓకేనా. నెక్స్ట్ ఏంటి, విట్నెస్ టెస్టిమోనీస్ అంటే సాక్షులు ఉంటారు. ఈ నగలు ఇప్పుడు నిశ్చిత నిశ్చితార్థాలు జరిగినప్పుడు, పెళ్లి చూపులు జరిగినప్పుడు, పెళ్లి మాటలు అయినప్పుడు మా అమ్మాయికి ఇంత గోల్డ్ పెడుతున్నాము, ఈ వస్తువులు పెడుతున్నాం అని చెప్తారు. అలాగే వాళ్ళు ఏం పెడుతున్నారు ఇవన్నీ మాట్లాడుకున్నప్పుడు మధ్యవర్తులు ఉంటారు కదా, అదే వ్యక్తులు పెళ్లిలో కూడా ఉంటారు కదా, వాళ్ళు సాక్ష్యం చెప్తారు, వాళ్ళని ముందుకు తీసుకొచ్చి వాళ్ళతో చెప్పించండి ఈ నగలు పెట్టారు. See this is all the process of ఈ గోల్డ్కి ఓనర్ నేనే అని చెప్పి ప్రూవ్ చేయటం, ఓకేనా. తర్వాత గిఫ్ట్ డిక్లరేషన్స్ అండి. Gift declarations I mean it's మనకి మన మనలాంటి వాళ్ళు కాదు, బాగా పెద్ద పెద్ద వాళ్ళు. మొన్న మధ్యన జైపూర్లో ఒక బామ్మగారు వాళ్ళ మనవరాలు పెళ్ళి అవుతుంటే three ఫో three point five million dollar worth ఒక ఒక డైమండ్ నెక్లెస్ ఇచ్చారు మనవరాలు, నీ దగ్గర ఉంచుకో అమ్మా, నెక్స్ట్ జనరేషన్కి ఇవ్వాలని చెప్పి. అంటే దాదాపు ముప్పై ఐదు లక్షల డాలర్ అంటే ఎంత ఉంటుందో, ముప్పై కోట్లు ఉంటుందేమో దాని వాల్యూ. అలాంటి వాళ్ళు గిఫ్ట్ డిక్లరేషన్ రాస్తారు, అదర్వైజ్ వాళ్ళు ట్యాక్స్ పే చేయాలి, అందుకని గిఫ్ట్ డిక్లరేషన్ రాస్తారనమాట. సో అలాంటివి ఏమైనా ఉంటాయి, I mean అంత సీన్ లేదనుకోండి, మనం పట్టించుకోకుండా మరి అంత వాళ్ళు ఇక్కడికి రారు. Okay, so point number one ownership prove చేయటం. పాయింట్ నెంబర్ టూ అవి భర్త దగ్గరే ఉన్నాయి అని చెప్పి ప్రూవ్ చేయటం. ఎలా ప్రూవ్ చేయాలండి? ఓకే, అతి ముఖ్యమైన విషయం, మీ భర్త దగ్గర నుంచి మీరు వచ్చేసినప్పుడు ఏం జరిగింది, ఎలాంటి పరిస్థితుల్లో వచ్చారు, గొడవ పడొచ్చారా, ఇద్దరి మధ్యన ఏదన్నా ఆ రోజు అబ్యూస్ కానీ, గొడవ కానీ, ఫిజికల్ హెరాస్మెంట్ కానీ, మెంటల్ హెరాస్మెంట్ కానీ, ఒకరితో ఒకరు మాట మాట అనుకోవడం కానీ, ఆయన ఆఫీస్లో ఉండి మీరు ఇంటి దగ్గర ఉండి వాట్సాప్లో దెబ్బలాడుకోవడం కానీ ఏమైనా జరిగిందా? రైట్? సో ఇలాంటిది ఏదైనా ఉంటే అండి ఇమీడియట్గా మీరు ప్రూవ్ చేయగలగాలి. I mean collect చేసి పెట్టుకోండి, ఆ పాయింట్ కలెక్ట్ చేసి పెట్టుకోండి. నేను ఎందుకు ఇది అంటే ఎందుకు ఇది అంటే అండి, నేను ఈ సందర్భం వల్ల ఇలాంటి పరిస్థితుల్లో నేను మెట్టిన అత్తగారింటి దగ్గర నుంచి బయటకు వచ్చేసాను కాబట్టి నా బిలాంగింగ్స్ నేను అన్నీ తీసుకురాలేకపోయాను అని చెప్పి చెప్పడానికి. నిజంగా అలాంటి పరిస్థితులు ఉన్నారనుకో, రేపు ఎప్పుడన్నా మీకు వెళ్ళ వెళ్ళిపోతూ ఉన్నట్లయితే కనుక you just take your pictures or video. So I'm leaving my home, okay, ఇలాంటి సందర్భంలో నేను కనీసం నా బ్యాగ్ కూడా తెచ్చుకోవట్లేదు, ఇలా వెళ్ళిపోతున్నానని చెప్పి ఓ వీడియోనో ఫోటోనో తీసుకున్నారనుకోండి, అది ఇంకా హెల్ప్ అవుతుంది. అలాగే కమ్యూనికేషన్ రికార్డ్స్, వాట్సాప్ చాట్స్ కానీ ఈమెయిల్స్ కానీ, మీరు కోపం మీద పుట్టింటికి వచ్చేసారు, తర్వాత రెండు రోజులకి మీ భర్త కాల్ చేశారు, లేకపోతే మీరే కాల్ చేశారు, ఇద్దరు మళ్ళీ సామరస్యంగా మాట్లాడుకున్నారు. మాట్లాడుకున్నప్పుడు నా గోల్డ్ నీ దగ్గరే ఉంది కదా అన్నప్పుడు అవునని వాళ్ళు ఒప్పుకున్నా కానీ, లేకపోతే నీ గోల్డ్ ఎక్కడికి తీసేసుకుంటావంటే నీది రిటర్న్ చేసేస్తాం కదా అని ఎవరన్నా ఒప్పుకున్నట్టు కానీ మీ దగ్గర టెక్స్ట్ మెసేజ్ కానీ వాట్సాప్ మెసేజ్ కానీ ఉంటే చాలా మంచి ఎవిడెన్స్ అవుతుంది. ఒకవేళ మీకు స్ట్రైక్ అయితే, ఓకే, అంటే అప్పటికే చాలాసార్లు కలిసి గొడవ అయ్యి మళ్ళీ కలిసి ఇలాంటి సందర్భంలో మీరు పుట్టింటికి వచ్చేసినట్టయితే కనుక నగల మీద మీకు నిజంగా అంత అనుమానం ఉన్నట్లయితే కనుక వెంటనే పోలీస్ కంప్లైంట్ ఇవ్వండి, నా నగలు అక్కడ ఉండిపోయినాయి అని చెప్పి వాళ్ళు డీల్ చేస్తారు. ఓకే, తర్వాత ఇక లీగల్ కేసులు ఎలాగా ఉన్నాయి కదండి, ఫోర్ నైంటీ ఎయిట్ ఏలో dvc లో అన్నిట్లో రాస్తారు కదా నగలు ఉండిపోయినాయి అని చెప్పి. ఓకేనా? Court process, see it this is all very difficult thing. Like court process అంటే మీ ఎవిడెన్స్ అంతా ఇప్పటివరకు మీరు కలెక్ట్ చేసుకున్న ఓనర్షిప్ అని చెప్పి చూపించడానికి, భర్త దగ్గరే బంగారం ఉండిపోయిందని చెప్పి చూపించడానికి అంతా మీరు సబ్మిట్ చేస్తారు. తర్వాత కోర్ట్స్ని సమన్స్ ఇష్యూ చేయమని చెప్పి అడుగుతారు. దాని గోల్డ్ మీ దగ్గర ఉండిపోయింది కాబట్టి ఆ గోల్డ్ తీసుకొచ్చి కోర్టుకు సబ్మిట్ చేయమని చెప్పి అడగమని సమన్స్ ఇష్యూ చేయమని చెప్తారు. అది పెద్ద తలకాయ నొప్పి ఆ ప్రాసెస్ అంతా. సో ప్రాక్టికల్గా మీరు చేయాల్సింది ఏంటంటే అండి, <clears throat> చక్కగా డాక్యుమెంటేషన్ రెడీ చేసుకోండి. ఓకేనా? నేను చెప్పినట్టు డాక్యుమెంటేషన్ రెడీ చేసుకోండి. మీ దగ్గర ఏది ఉంటే అది, ఎంతవరకు వీలైతే అంతవరకు, అందరికీ అన్నీ ఉండాలని అందుబాటులో ఉండాలని రూల్ లేదు, ఏది ఉంటే అది ప్రిపేర్ చేసుకోండి. ఏ తర్వాత పెద్దల ద్వారా మాట్లాడించడానికి ప్రయత్నించండి. గోల్డ్ విషయంలో వాళ్ళకి కూడా తెలుసండి, <clears throat> క్షమించాలి, భర్త తరపు వాళ్ళు అందరికీ తెలుసు, వాళ్ళు చాలా ఆవేశంలో చాలా ఓపెన్గా ఉంటారు. ఇవాళ కాకపోయినా రేపైనా సరే ఆ నగలు ఆమెకి ఇచ్చేయాల్సి వస్తుందని తెలుసు. అలాంటి టైంలో మీరు పెద్దల ద్వారా కొంచెం సామరస్యంగా మాట్లాడిస్తే, తప్పు నాయన ఆడపిల్ల డబ్బులు అయ్యి అవి ఉంచుకోకూడదు, ఇలా ఇలా మాట్లాడిస్తే అప్పుడే లొంగుతారు వాళ్ళు, అప్పుడే వెనక్కి ఇస్తారు వాళ్ళు. There are high chances మీ నగలు మీకు ఇచ్చేసే ఛాన్స్. ఫస్టే పోలీస్ స్టేషన్కి వెళ్ళిపోయి గొడవలు గొడవలు పెద్ద చేసుకోవడం అంత మంచిది కాదు. అది ఆప్షన్ ట్రై చేయండి. ఓకేనా? తర్వాత విట్నెస్లను పర్ఫెక్ట్గా పోగు చేసుకోండి. మీ అత్తగారింటి వైపు కూడా మీకు సపోర్ట్ చేసే వాళ్ళు ఎవరో ఒకరు ఒకళ్ళు ఇద్దరు ఉండొచ్చు కదా. మీరు పోలీస్ స్టేషన్కి వెళ్తే వెళ్ళకుండా ఉన్నట్లయితే సపోర్ట్ చేసే ఛాన్సెస్ ఉంటుంది. పిన్ని గారు <clears throat> మీకు కూడా తెలుసు కదండి, నాకు ఇలా నగలు పెట్టారు, ఆ నగలు వాళ్ళు ఇవ్వనంటున్నారు, వాళ్ళ దగ్గర ఉండిపోయినాయి, కొంచెం మీ సహాయం కావాలి, చేసే ఛాన్స్ ఉంటుంది. మ్యాటర్ పోలీస్ స్టేషన్కి వెళ్ళిన తర్వాత వాళ్ళ తరపు వాళ్ళు వాళ్ళ సైడే మాట్లాడతారు, మీ సైడ్ మాట్లాడరు. ఓకేనా? తర్వాత చాలా సామరస్యంగా సేమ్ మీ భర్తనో మీ అత్తగారినో ఎవరినో ప్రశాంతంగా అడగండి. సి నాకు నగలు నాకు ఇవ్వండి అని చెప్పి అడగండి. మెసేజ్ ద్వారా అడుగుతారో ఫోన్ చేసి అడుగుతారో అడగండి. అడిగినప్పుడు వాళ్ళు ఎలా రెస్పాండ్ అవుతున్నారో మెసేజ్ రెస్పాన్స్ కానీ ఆడియో కాల్ రికార్డింగ్స్ కానీ మీ దగ్గర పెట్టుకోండి. ఏది వర్కౌట్ అవ్వకపోతే అప్పుడు ఫైల్ కంప్లైంట్ ఫైల్ చేయండి. ఓకేనా? ఇది ప్రాసెస్ అండి. ప్రాక్టికల్గా ఎలా జరిగినాయి కొన్ని చెప్తాను నేను. <clears throat> ఒక కేసులో అండి, పోలీసులకు చెప్పారు వీళ్ళు. ఓకేనా? పోలీసులకు చెప్పి కంప్లైంట్ ఇవ్వద్దు, కంప్లైంట్ రిజిస్టర్ చేయొద్దు, ఎఫ్ఐఆర్ అది ఏం చేయొద్దు దానిపైన, మా నగలు మాత్రం మాకు ఇప్పించండి అని చెప్తే పోలీసు వాళ్ళు ఏం చెప్పారంటే భర్తతో మాట్లాడారు. ఎలాంటి పనులు భర్త వాళ్ళ ఇంట్లో ఎలా ఎలా ప్రవర్తిస్తున్నారు, ఎలా మాట్లాడుతున్నారో చూస్తే భర్త తండ్రి కొంచెం వీక్గా కనిపించారు వాళ్ళకి. సో వీక్గా అంటే అండి, ఓకే ఈయన గట్టిగా అడిగితే ఇచ్చేస్తారు నగలు, అర్థమైంది వాళ్ళకి. సో వాళ్ళు ఏం చెప్పారంటే అండి, ఏమండి మీ ఇంట్లో you know search warrant తీసుకొస్తాం వెతకడానికి, లేదు మీ ఆఫీస్లో మీకు పర్సనల్ లాకర్ ఉందని చెప్పి తెలిసింది మాకు, ఉందో లేదో తర్వాత విషయం, ఉందని తెలిసింది మాకు, దాని మీద కూడా సర్చ్ వారెంట్ తీసుకొస్తాం, మీ పేరు మీద మీ ఆఫీస్కి వచ్చి మేము వెతుకుతాం, మీ డెస్క్ దగ్గర వెతుకుతాం. ఓకే, మీ ఆఫీస్కి వచ్చి వెతికితే మీ పరుగు పోతుంది, మీ ఇంటికి వచ్చినా కానీ పరుగు పోతుంది, రైట్? ఇలా కొంచెం సైకలాజికల్గా కొంచెం వాళ్ళని భయపెట్టి, నిజంగా వాళ్ళ దగ్గర నగలు లేవనుకోండి ఎవడు భయపడతాడండి? ఆ వెతుకుంటే వెతుక్కోండి వచ్చి అంటారు, అందుకే కదా వెతుకుంటే వెతుక్కోండి, ఆఫీస్కి వస్తే రండి, తర్వాత పరువు నష్టం వేస్తాను నేను, నా పరువు పోయిందని చెప్పి. ఇంటి దగ్గర వెతికితే ఒక అందం, ఆఫీస్కి వచ్చారంటే కుదరదు. నిజంగా నగలు లేకపోతే అట్లా మాట్లాడతారు, కానీ వీళ్ళ విషయంలో ఉన్నాయి నగలన్నీ వాళ్ళ దగ్గరే ఉన్నాయి. ఓకే, సో కాబట్టి కొంచెం లొంగారండి. లొంగి ఓకే మేము ఇచ్చేస్తాం కానీ ఈ conditions, okay let's do that, మాట్లాడదాం రండి, కూర్చుందాం రండి, నగలు మీ దగ్గర ఉన్నాయని ఒప్పుకున్నారు కదా రండి అని చెప్పి కూర్చోబెట్టి ఒకసారి పోలీసు వాళ్ళ దగ్గర ఒప్పుకున్న తర్వాత ఇక మా దగ్గర లేవు లేవు అని మళ్ళీ అన్నారండి. వాళ్ళు కూర్చుని మాట్లాడుకున్నారు, ఈ కేసు వేయకూడదు ఫోర్ నైంటీ ఎయిట్ ఇలా అని అన్ని మాట్లాడుకున్నారు. మాట్లాడుకుని నగలు సెటిల్ చేసుకున్నారు, వేరే విషయం అది ఒక కేసులో. రెండో కేసులో అండి, ఈ అమ్మాయికి ఎవరైతే భార్య ఉందో ఆమె నగలు పెట్టి లోన్ తెచ్చుకున్నారు వాళ్ళు. ఆవిడకి తెలుసు ఏ బ్యాంక్లో పెట్టారో ఆవిడకి తెలుసు. సో ఆవిడ సింపుల్గా పోలీస్ వాళ్ళతో ఏం చెప్పిందంటే, పలానా బ్యాంక్లో వాళ్ళకి ఓకే నగలు పెట్టారు వాళ్ళు, నగలు తాకట్లో పెట్టి లోన్ తెచ్చుకున్నారని చెప్పి ఆ బ్యాంక్ డీటెయిల్స్ ఇస్తే ఆ విషయం తెలిస్తే ఏమవుతుంది? అలాగే దాంతోపాటు ఇంకో విషయం కూడా చెప్పింది, ఆ బ్యాంక్లో లాకర్ ఉంది, లాకర్లో కూడా కొన్ని నగలు ఉన్నాయి, మిగిలిన నగలు అక్కడ ఉన్నాయని చెప్పి చెప్తే పోలీసు వాళ్ళు ఏం చెప్పారంటే అండి, ఏమండి ఆ లాకర్ మీద స్టే తీసుకుంటాం మేము, అంటే ఆపరేషన్స్ ట్రాన్సాక్షన్స్ ఏమీ అలౌ చేయొద్దని చెప్పి స్టే తీసుకుంటాం మేము, అందులో మీ నగలు కూడా ఉండుండొచ్చు, భర్త భర్త తరపు వాళ్ళకి మీ నగలు, లేకపోతే మీ అమ్మాయి తరపు, లేకపోతే మీరు సంపాదించుకునే కూడా ఉండుండొచ్చు, అవన్నీ విడిపించుకోవాలంటే మీరు దానికి సంబంధించిన ప్రూఫ్లన్నీ సబ్మిట్ చేసి కానీ విడిపించుకోలేరు, రేపొద్దున ఇబ్బంది పడతారు, court చుట్టూ తిరగాలి, ఆలోచించండి, ఆమె నగలు ఆమెకి ఇచ్చేయండి అని చెప్తే అందులో కూడా ఇచ్చేశారు, అందులో కూడా సక్సెస్ అయ్యారండి, తీసుకున్నారు. ఇక ఇంకొక కేసులో అమ్మ అప్పుడు అమ్మాయి వాళ్ళంటే అమ్మాయి అమ్మాయికి తన నగలు తనకి ఇచ్చేసి ఓ ముప్పై లక్షలు వన్ టైం settlement అడిగారు. ఈ settlement జరుగుతుంది. అమ్మాయి నగలు భర్త దగ్గర ఉండిపోయింది, settlement జరుగుతుంది. మా నగలు మాకు ఇచ్చేసి మాకు ముప్పై లక్షలు కావాలని అడిగారండి. అబ్బాయి వాళ్ళేమో మీ నగలు మీకు ఇచ్చేస్తాం, ఓ పన్నెండు పదిహేను లక్షలు ఇస్తాం అంటే అప్పుడు బేరం తెగలేదు. ఇది జరిగి దాదాపు ఆరేళ్ళు ఏడేళ్ళు అవుతుందండి. ఆ బేరం జరిగినప్పుడు వాళ్ళ దగ్గర ఉన్న బంగారం నలభై తులాలు ఎంతో, అప్పుడు దాని విలువ ఇరవై ఒక్క లక్షలు ఎంతో అండి. ఇప్పుడు అది యాభై రెండు లక్షలు. మొన్న ఈ మధ్యన మళ్ళీ కూర్చున్నారు settlement కి. ఏంటి, ఇన్నాళ్ళు పోరాడి కోర్టుల చుట్టూ తిరిగి మళ్ళీ అక్కడే ఆగారు వచ్చి. ఇప్పుడు వాళ్ళు ఏమంటారు, మీ బంగారం మీకు ఇస్తాం settlement కింద, కానీ ఇంకేం ఇవ్వలేము, ఎందుకంటే ఇప్పటికీ కోర్టుల చుట్టూ తిరిగాం, బెయిల్ కని దానికని లాయర్లు కని కోర్టులకి తెక్కర్చు పెట్టేశాం కాబట్టి మేము డబ్బులేమి ఇవ్వలేమని చెప్పి మొదలుపెట్టారు. మళ్ళీ అది కూడా ఫెయిల్ అయింది. ఈ ఇంతే ఇల్లు అలా తిరుగుతూ ఉంటారు కోర్టుల చుట్టూ, ఈ లోపు అయిపోద్ది, దుకాణం మూసేసి దినం వస్తుంది. అదండి విషయం. కానీ చాలా ఎక్కువ శాతం కేసెస్లో అండి settlement జరిగినప్పుడు ఎవరి నగలు వాళ్ళు తీసేసుకున్నారండి. చిన్న చిన్న మాటలు అనుకున్నారు, చిన్న చిన్న బేరాలు అటు ఇటు కొంచెం అటు ఇటు అయ్యాయి కానీ సెటిల్ చేసుకుంటున్నారు. సంతోషం ఆ విషయంలో. చిన్న సలహా అండి, కోపం వస్తుంది ఖచ్చితంగా మీకు, సలహాలు ఎవరికి నచ్చవు కదండి, అయినా కానీ మనం మన మన పని మనం చేద్దాం. మీరు ఒకవేళ భర్త అయినట్లయితే కనుక మీ భార్య నగలు ఆవిడకి ఇచ్చేసాను, నిజంగా తప్పు ఆవిడదైనా సరే, మీ విషయంలో తప్పు ఆవిడదైనా సరే అది వేరే విషయం, అది తేల్చుకోవచ్చు. కానీ స్త్రీధనం ఆవిడ హక్కు అని చెప్తుంది court కూడా, అదే చెప్తుందండి. మీ దగ్గర మీ భార్య నగలు ఉంటే కనుక వాటిని settlement అప్పుడు లేకపోతే ఫాల్స్ కేసులు వేయకుండా అడ్డు పెట్టుకోవడం తప్పే లేదు. వాటిని అడ్డు పెట్టుకోవడంలో ఏ విధమైన తప్పు లేదు. Because things are happening like that కదా, పరిస్థితులు అట్లా ఉన్నాయి కదండి. ఆవిడ నగలు ఆవిడకి ఇచ్చేసాను, కానీ ఆ విషయం మాత్రం గుర్తుపెట్టుకోండి, చివరిని ఒక రోజున ఆవిడ నగలు ఆవిడకి ఇచ్చేయాలి, ఓకేనా? మీరు కొన్న నగలు ఇచ్చేయాల్సినంత ధర్మాత్మలు ఎవరు లేరు. అది చెప్తున్నా కానీ చట్టం అంత గొప్ప వాళ్ళు ఎవరు లేరు, ఇవ్వమని కూడా ఎవరు చెప్పరండి. అయితే అమ్మాయి పుట్టింటి వాళ్ళు పెళ్లిలో మీకు కూడా ఏదో నగలు పెట్టుంటారు కదా, ఓకేనా? అంటే ఒక ఉంగరం అని, బొంగరం అని, లేకపోతే బంగారం మొలతాడు ఏదో పెట్టుంటారు కదా, అవి కూడా వాళ్ళ మొహాన్ని కొట్టేసండి, ఇచ్చేసేయండి. మీకు ఎందుకు సార్ అవి, మీకు ఎందుకు తలకాయ నొప్పి అవి? అరే నువ్వు బాగానే చెప్తావు కబుర్లు, సొళ్ళు కబుర్లు. I mean I tell you something, నగలు ఎస్పెషల్లీ నగలు, డబ్బులు వాడుకోవడం వేరు, కానీ నగలు దాన్ని పాముతో పోలుస్తారు. మీకు తెలుసా తెలీదు, గరుడ పురాణం ప్రకారం మళ్ళీ జన్మలో ఏ జన్మ ఎలా ఎత్తుతారు అని చెప్తే, చివరన వీళ్ళు జన్మ చాలించేటప్పుడు దేని మీద అయితే ఎక్కువ మక్కువ చూపిస్తూ ఉంటారు. కొంతమంది కుక్క పిల్లల మీద ప్రేమ పెంచుకుంటారు, కొంతమంది మనవాళ్ళ మీద ప్రేమ పెంచుకుంటారు. మనవడంటే ఇష్టం, ముని మనవడంటే ఇష్టం, లేకపోతే మా వీధిలో నేను పెంచుకుంటున్న కుక్క పిల్ల అంటే ఇష్టం, లేకపోతే మొక్కలంటే ఇష్టం, ఇట్లా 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 అంటుంటారు కదండి. మళ్ళీ జన్మలో అలాగే జన్మెత్తుతారని చెప్పి నగలంటే ఇష్టమైన పక్కవాడి నగలు దొంగిలించిన మళ్ళీ జన్మలో విషసర్పమై పుట్టి వాళ్ళ చేతిలోనే చనిపోతారని చెప్పి వాళ్ళు చెప్తారు. ఎనీవేస్, అది నమ్మాల్సిన అవసరం లేదు, నమ్మకం లేకపోతే మీకు. బట్ యా, ఒక్కొక్క రూపాయి పదివేల రూపాయలు పట్టుకెళ్ళిపోద్ది అంటారండి. అక్రమంగా తీసుకొచ్చిన ఆడపిల్ల నగలు ఒక్కొక్క రూపాయి పదివేల రూపాయలు మీ దగ్గర నుంచి పట్టుకెళ్ళిపోద్ది అని చెప్తారు. కాబట్టి ఎందుకు సార్ ఆ డబ్బులు, ఆ నగలు మీకు ఏం చేసుకుంటారు? ఆ నగలు మీరు ఏమైనా అలంకరించుకుంటారా? పోనీ పోనీ ధైర్యంగా పెట్టుకోగలుగుతారా? పెట్టుకుని ప్రతిసారి అలా my my ex gold అని చెప్పి ఎందుకది తలకే నొప్పి. ఓకే, అలాగే ఇచ్చేసేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా అండి, ఇచ్చేసినట్టు సాక్ష్యం ఉండాలి. ఏమేమి ఇస్తున్నారు ఒక్కొక్కటి రాసుకోండి. ఎవరైతే పట్టుకెళ్తున్నారో వాళ్ళ దగ్గర సంతకం తీసుకోండి కింద. ఆ సంతకం పెట్టినప్పుడు రాసుకున్నప్పుడు మీ తరపు వాళ్ళు ఒకళ్ళు ఉండాలి, వాళ్ళ తరపు వాళ్ళు ఒకళ్ళు ఉండాలి. దానికి వీడియో కానీ ఫోటో కానీ ఉండాలి, ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. తర్వాత చాలా చోట్ల చూశాను నేను, డబ్బులు వెనక్కి ఇచ్చేసిన తర్వాత ఇన్ఫ్యాక్ట్ నా దాంట్లో కూడా నగలు బాక్స్ బాక్స్ పరంగా చక్కగా పట్టుకెళ్ళిపోయి కూడా మళ్ళీ వెళ్ళి కేసులో రాశారు. ఏంటి మొత్తం నా నగలు వజ్ర వైఢూర్యాలు మొత్తం అన్నీ అతని దగ్గరే ఉన్నాయి, నీ బొంద ఏమున్నాయి? నేను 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 అంత ఇంగరం నేను కాదులేండి, నా జస్ట్ పిక్చర్ చక్కని వీడియో తీసా. ఎనీవేస్, మీరు భార్య అయితే గనక భార్య అయితే గనకమ్మ మీ నగలు రైట్ మీ భర్త దగ్గర ఉండిపోయింది, చాలా కాంప్లికేటెడ్ మ్యాటర్, మీరు విడిపోదాం అనుకుంటున్నారు. చెన్నై సిల్క్స్లో కొన్న కొత్త కంచిపట్టు చీర ముళ్ళ కంప మీద పడ్డట్టే గట్టిగా లాగితే చిరుగుతుంది, మెల్లిగా తప్పించాలి, జాగ్రత్తగా చేయండి. ఏమండి, వచ్చే వాయిదాలో బంగారం తను పట్టుకెళ్ళిపోయి లేదు నా భర్త దగ్గరే ఉందని చెప్పి ఫాల్స్ కంప్లైంట్ ఇస్తే దాన్ని ప్రూవ్ చేయటం ఎలా చూద్దామండి. అంతవరకు సెలవు, ధన్యవాదాలు.